నమస్తే, welcome to SEL NEWS. TG Malkajgiri parliament area MM జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పిఎంసిలోని 12/3/2025 ఈ రోజు పిఎంసిలో బచ్చన్ స్కూల్ గ్రౌండ్ ఆవరణలో పిఎంసి కాంగ్రెస్ పార్టీ మహిళా president Srilatha Badrunayak, PMC Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి, పిఎంసి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా పాల్గొన్న చింతల నిర్మలారెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్. ఈ సందర్భంగా నిర్మలారెడ్డి మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా సాధికారత దిశగా మనందరి కర్తవ్యాన్ని గుర్తు చేసే రోజు ఇదే కావటం విశేషం. స్త్రీ అమ్మగా, భార్యగా, చెల్లిగా, కూతురిగా తన కర్తవ్యాన్ని ఎంతో పట్టుదలతో నిర్వర్తించి తమ కుటుంబ ఎదుగుదలతో కీలక పాత్ర పోషిస్తుంది. ఆ కుటుంబం ఎంతగానో ఎదగటానికి కృషి చేస్తుంది. మహిళ అంటే ఆది పరాశక్తి. అన్ని శక్తులు ఈ మహిళలో ఇమిడి ఉంటాయి. మహిళలు ఏ రంగంలోనూ తక్కువ కాదని విద్య, వైద్య, రాజకీయం, లాయర్, క్రీడలు, అంతరిక్షం, అంతేకాకుండా చివరకు ఇంటి బాధ్యతలను నిర్వర్తించే ఒక గృహిణిగా అన్ని రంగాలను ఒక మహిళ సక్రమంగా తన బాధ్యతను నిర్వర్తిస్తుంది. అటువంటి స్త్రీమూర్తిని ఒకరోజు గౌరవించే సంస్కృతి కాదు మనది. నిత్యం శక్తిని ఉపాసించే పుణ్యభూమి ఒక స్త్రీ మాత్రమే అని అన్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటి రోజును మన దేశంలో కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అనంతరం సహచర మహిళలతో కలిసి కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో ఫిర్జాదిగూడ మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. చింతల నిర్మలారెడ్డి, టీజీ మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్.
మర్చిపోయాను, మహేష్ అన్న గారికి, మా అన్న ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు తుంగతుర్తి రవణ గారికి, అలాగే రమణి మేడం గారికి, సబితక్క గారికి, దుర్గా, అలాగే సృజనక్క, సారీ అక్క, సృజనక్క గారికి, అంజక్క గారికి, నందిత గారికి, లావణ్య మేడం గారికి, అందరికీ నేను పిలవంగానే మీరందరూ వచ్చినందుకు, మీరు నాకు సపోర్ట్ ఇంతగా సపోర్ట్ ఇస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీరందరికీ ఎప్పుడు రుణపడి ఉంటారు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఎందుకంటే మనము స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే మరణం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే అసలు సృష్టి లేదు అన్నట్టుగా. 2 నిమిషాలు మాట్లాడు. నెక్స్ట్ మా అక్క.
హలో, వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందున్న అందరికీ శుభ సాయంత్రం.
శుభ సాయంత్రం అందరము.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు పీర్జాదిగూడ మహిళా అధ్యక్షురాలు అలాగే సభాధ్యక్షురాలు శ్రీలత భద్రునాయక్ సోదరి ఇంత మంచి కార్యక్రమం జరుపుతున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇక్కడికి వచ్చిన బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, అలాగే మేడం సృజన గారికి, నిర్మల గారికి, దుర్గ గారికి, ఇక్కడికి వచ్చిన సోదరులు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక 3 రోజుల కింద మహిళా దినోత్సవం చేసి ఉండే ప్రతి అందరం కూడా ఆ రోజు చేయలేమన్న ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మేము పెట్టుకుంటామనేసి సోదరి మాతోటి తెలియజేసి ఉండే. కానీ ఇంత పెద్ద ఎత్తున చేస్తుందనేసి మేము అనుకోలేదు. అలాగే ఇక్కడికి వచ్చిన సోదరి మనందరూ కూడా పేరు పేరున అందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ భారతదేశంలో పెద్దలు ఎప్పుడో చెప్పారు, స్త్రీని ఏ దేశంలో పూజించబడుతుందో ఆ దేశం చాలా గొప్పగా అవుతుంది అనేసి మన సనాతన ధర్మంలో చెప్పారు. అలాగే ప్రతి గ్రంథాలలో కూడా తెలియజేయడం జరిగింది. అందుకే ఈరోజు మన భారతదేశం గొప్పతనం ఏంటంటే ఒక భర్తకి భార్య విలువనిస్తుంది, ఒక తల్లిదండ్రులకు కూడా కొడుకుల్లాగా పిల్లల్లాగా మనందరం కూడా గౌరవిస్తా ఉన్నాం. అందుకే ప్రపంచంలో ఒక మంచి స్థానంలో మన భారతదేశం ఉందని తెలియజేస్తూ, అలాగే మేము ప్రతిరోజు ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాం. మా తల్లిని చూసినాము, మా చెల్లెలను చూసినాము, అందరినీ చూసినాం. మహిళ పురుషులలో సగభాగం కాదు, ఇంకెక్కువే. ఎందుకంటే మీరు ప్రతిరోజు కూడా మీకన్నా ఎక్కువ మా గురించి ఆలోచిస్తూ ఉంటారు. అందుకే మీకు ప్రత్యేకమైన పేరు పేరున అందరూ కూడా ఒక తల్లులకి సోదరి మనులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
అమ్మాయిల జీవితంలో ఏమైనా మార్పు వస్తుందా? మీకేమనిపిస్తుంది? వస్తుందా లేదా? రావట్లేదా? ఎవరు రావట్లేదు? వస్తుంది, వస్తుంది. కొంతమంది వస్తుంది అంటున్నారు, కొంతమంది రావట్లేదు అంటున్నారు. కొన్ని మా చోట్ల అయితే వస్తుంది అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మా పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, మా అమ్మ వాళ్ళు వెళ్ళలేరు, మా నాన్నమ్మ తాతమ్మ ఎవరు వెళ్ళలేరు, అదేమో నిజమే. కానీ మేము నిజంగా అమ్మాయిల్ని వెళ్ళనిస్తున్నామా? మేము ఎప్పుడు చూసినా మన అమ్మాయిల మీద కూడా ఎక్కువ రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటాం కదా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు, అవసరమా నీకు ట్యూషన్ వెళ్ళడం? కానీ అవసరం కదా, కాలేజ్ వెళ్ళడం అవసరం, ట్యూషన్ వెళ్ళడం అవసరం. ఎందుకు అక్కడి నుంచి ఎందుకు వెళ్తావు, సాయంత్రం ఎందుకు వెళ్తావు? ఇది మా టైంలో కూడా అదే అనేవాళ్ళు. 7 o'clock అంటే నాకు భయం వేసేది నేను కాలేజ్లో ఉన్నప్పుడు, అబ్బా ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. అయితే ఇంకేమైనా పనులున్నా ఇంకేమైనా క్లాసెస్ ఉన్నా అవన్నీ వదిలేసి నేను ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఆ దాంట్లో లాస్ ఎవరిదైంది? నాదే అయింది కదా.
ఇప్పుడు ఇదైనా అప్పుడు మేము చేయకూడదు కదా, మా అమ్మాయిలకైనా అలా చేయకూడదు మనం. వాళ్ళు వెళ్తున్నప్పుడు వెళ్ళనివ్వండి. ఇంకా మెయిన్ మేము ఏమంటున్నామంటే కొంచెం అబ్బాయిల్ని కూడా చూసుకోండి, కొంచెం అబ్బాయిలకి కూడా చెప్దాం. మీకు అస్సలు అర్థం కాదు. మీకేమనిపిస్తుందంటే ఇదేదో మజాక్ లాగా మేము వెళ్తూ ఉంటాం రోడ్డు మీద, కొంచెం అమ్మాయిలకి ఏదో అనేసి వెళ్ళిపోదాం అనేసి, అలా ఒక్కసారి ఇలా కొట్టేసి వెళ్దాం. కానీ మీరు అలా చేస్తారు, దాని తర్వాత మా జీవితంలో ఎలా అవుతుందని కొంచెం ఆలోచించండి. మీకేదో ఆ క్షణంలో మీకు మంచిగా అనిపించింది, చూడు చూడు ఆ అమ్మాయికి మేము ఏదో చేసి వెళ్ళిపోయామనేసి. కానీ మాకెంత కష్టం అవుతుంది. ఇంట్లో చెప్పుకుంటే ఏమంటారు, బయటికి వెళ్ళకు. ఇంట్లో కూడా చెప్పుకోలేము మేము అప్పుడు. అయితే అంత మా మీదనే వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు చూసినా మేమే సరిగ్గా బట్టలు వేసుకోవాలి, మేమే టైంకి వెళ్ళాలి, మాతో ఏమైనా అదంతా మా ఫాల్టే. అబ్బాయిలు ఏం చేసినా సరిపోతుంది, పర్వాలేదు వాడికి ఎంత తెలుసు, వాళ్ళు అలానే ఉంటారు. ఏంటి ఎప్పుడు చూసినా వాళ్ళు అలానే ఉంటారు అంటే వాళ్ళు మారరా, మేమే మారుతూ ఉండాలా? పనులన్నీ మేమే చేస్తూ ఉండాలి, మార్పు కూడా మేమే తీసుకురావాలంటే అది చాలా కష్టం. అందుకే ఈరోజు నేను ఒకే రిక్వెస్ట్ పెడుతున్నాను అందరికీ, మనం అందరం కొంచెం ఆలోచిద్దాం. అమ్మాయిల మీదనే అంత బాధ్యత వద్దు, కొంచెం.
చెప్పారు కదా.